పాలిత వర్గ సహకారము పట్టణ ప్రజలందరి సహకారంతో దీన్ని మార్పు చేయాలి ఉసరాబాద్ ఈ గాంధీ చౌరస్తా జంక్షన్ రేపు రాగానే ఒక సుందరంగా కనబడి గాంధీ తాత స్ఫూర్తిని మనం పొందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఎలా గాంధీ గారికి ఉదయపూర్వకంగా మన అందరం కూడా నివాళులర్పిస్తా ఉన్నాం వాస్తవంగా కొత్తపల్లి హుస్రాబాద్ డబల్ ఫోర్ లైన్ రోడ్ కూడా ఇక్కడ దాకా రావాలి ఇక్కడి నుంచి వస్తే రెండు వందల ఇళ్ళు పోతున్నాయని చాలా మంది ఇక్కడ దాకా పోతే ఎట్లా అని ఇబ్బంది పడే పరిస్థితులలో హాస్పిటల్ చౌరస్తా దాకా ఆపడేవాళ్ళు మీరు అందరిగా ఇండ్లు రోడ్డు నాకు ఇష్టం లేదు అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తా జంక్షన్ త్వరలోక ఇంకా మళ్ళా కొన్ని కార్యక్రమాలు కూడా చేసేది ఉన్నది ఇవాళ ఇరవై ఆరు జనవరి అనుకుందాం పుత్ర మళ్ళా ఇరవై ఆరు జనవరి లోపల ఉస్మానాబాద్ పట్టణానికి సంబంధించి ఒక మంచి అద్భుతమైన రింగ్ రోడ్డును కూడా ఏర్పాటు చేసుకుంటామని మనం అనుభవేస్తా ఉన్నాం ఈ ప్రాంతాన్ని అంతా కూడా పారిశ్రామికంగా వ్యవసాయకంగా టూరిజం రంగంలో వైద్య రంగంలో ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి ఉపాధి చేసుకునేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష మీ అందరి తప్పకుండా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి వాటిని సాధిస్తారనే విశ్వాసం ఉంది ఇప్పటికే నా ప్రయత్నం కొనసాగుతూ ఉంది మీరు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా నిరంతరంగా శ్రమపడి ఎక్కడున్నా హైదరాబాద్ లో ఉన్నా ఢిల్లీకి వెళ్ళిన ఏడో ఉన్నా కూడా నా గౌరవాన్ని ప్రాజెక్ట్ ఏమాయ్ నా కొత్త పెళ్లి నాలుగు నెలలు రాజారెక్కుమా నా హాస్పిటల్ అభివృద్ధి ఏమైతుంది పారిశ్రామిక చోటపల్లి ఏరియా ఏమైతుంది అధికారులందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు ఇంకా సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు అక్కడ కరీంనగర్ కలెక్టర్ గారు అన్నబండ కలెక్టర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ మంత్రులు ఉస్మాబాద్ నియోజకవర్గం కాగితం బోమని వెంటనే ప్రేమతోటి నేను ఒక తమ్ముడిలాగా భావించుకొని అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు ఈ సందర్భంలో నిన్న చెప్పిన ఉసురాబాద్ ఉసురాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా అర్హత ఉంటే రేషన్ కార్డు రాకున్నా ఉపాధి హామీ పోలిక సంస్కృతి నిబంధనలు ప్రభుత్వం చట్టంలో కొన్ని పెడితే తప్పది ఆ నిబంధనలలో ఉండి ఎవరికి మిస్ అయినా దానికి నా బాధ్యత నేనే చేయించే చిన్న మనం మనకు చెప్తా ఉన్నా ఇందు ఇళ్ళకు సంబంధించి కూడా తప్పకుండా గతంలోనే ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ అన్ని పూర్తి చేసే విధంగా కూడా ప్రణాళిక తీసుకుంటా ఉన్నాం దాదాపు అసంపూర్తి ఉండి లేవా అయినటువంటి అన్ని కూడా వాటిని కూడా కంప్లీట్ చేయడానికి నిధులు తెస్తా ఉన్నాం విధంగా ఉస్లామాబాద్ సమగ్ర అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక మద్దంగా మీ అందరి సలహా సూచనలు పోతా ఉన్నాం ఎన్నికప్పుడే రాజకీయాలు ఎన్నికల తర్వాత అభివృద్ధి చేయంగా ముందుకు పోయే సందర్భంలో మీ అందరి సాయ సహకారాలను ఆశ ఆశిస్తే మరొక్కసారి మహాత్మా గాంధీ గారు స్ఫూర్తిగా అందరం శాంతియుత పద్ధతిలో మన ప్రాంతాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుందాం మీ అందరి ఆశీర్వేదన సహకరించను కోరుతూ అందరి హృదయపూర్వకంగా నమస్కారాలు పాలిత వర్గ సహకారము పట్టణ ప్రజలందరూ సహకారంతో దీన్ని మార్పు చేయాలి ఉస్మాబాద్ ఈ గాంధీ చౌరస్తా జంక్షన్ రేపు రాగానే ఒక సుందరంగా కనబడి గాంధీ తాత స్ఫూర్తిని మనం పొందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఎలా గాంధీ గారికి మన మనందరం కూడా నివాళులర్పిస్తా ఉన్నాం వాస్తవంగా కొత్తపల్లి హుస్నాబాద్ డబల్ ఫోర్ లైన్ రోడ్ కూడా ఇక్కడ దాకా రావాలి ఇక్కడి నుంచి వస్తే రెండు వందల ఇళ్ళు పోతున్నాయని చాలామంది ఇక్కడ దాకా పోతే ఎట్లా అని ఇబ్బంది పడే పరిస్థితులలో హాస్పిటల్ చౌరస్తా దాకైనా ఆపరేజ్ మీరు అందరిగా ఇంట్లో కూడా ఉన్న ఈ రోజు నాకు ఇష్టం లేదు అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తా జంక్షన్ త్వరలోక ఇంకా మళ్ళా కొన్ని కార్యక్రమాలు కూడా చేసేది ఉన్నది ఇవాళ ఇరవై ఆరు జనవరి అనుకుందాం పుచ్చున మళ్ళా ఇరవై ఆరు జనవరి లోపల ఉస్మానాబాద్ పట్టణానికి సంబంధించి ఒక మంచి అద్భుతమైన రింగ్ రోడ్ను కూడా ఏర్పాటు చేసుకుంటామని మనం చేస్తా ఉన్నాం ఈ ప్రాంతాన్ని అంతా కూడా పారిశ్రామికంగా వ్యవసాయంగా టూరిజం రంగంలో వైద్య రంగంలో ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి ఉపాధి చేసుకునేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష మీ అందరి ఆశ్రయనతో తప్పకుండా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి వాటిని సాధిస్తారనే విశ్వాసం ఉంది ఇప్పటికే నా ప్రయత్నం కొనసాగుతూ ఉంది మీరు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా నిరంతరంగా శ్రమపడి ఉన్నా హైదరాబాద్ లో ఉన్నా ఢిల్లీకి వెళ్ళినా ఏదో ఉన్నా కూడా నా గౌరవాన్ని ప్రాజెక్ట్ ఏమాయ్ నా కొత్త పెళ్లిని నాలుగు నెలలు రాజధారెక్వా నా హాస్పిటల్ అభివృద్ధి ఏమైతుంది పారిశ్రామిక చోటపల్లి ఏరియా ఏమైతుంది అధికారులు అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు ఇక్కడ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు అక్కడ కరీంనగర్ కలెక్టర్ గారు అన్నగుండ కలెక్టర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ మంత్రులు ఉస్నాబాద్ నియోజకవర్గం కాగిదా బోంగానే వెంటనే ప్రేమతోటి నేను ఒక తమ్ముడిలాగా భావించుకొని అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు ఈ సందర్భంలో ఇన్న చెప్పిన ఉస్నాబాద్ ఉస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా అర్హత ఉంటే రేషన్ కార్డు రాకున్నా ఉపాధి హామీ కోరిక సంస్థ నిబంధనలు ప్రభుత్వం చట్టంలో కూర్చుని పెడితే తప్పది ఆ నిబంధనల ఉండి ఎవరికి మిస్ అయినా దానికి నా బాధ్యత నేనే చేయించే కూడా మాట పరిగెత్తు ఉన్నా ఇందిరా సంబంధించి కూడా తప్పకుండా గతంలోనే ఉన్నటువంటి పెండింగ్ డెవలప్మెంట్